హైదరాబాద్ మహానగర పాలక సంస్థ ఎన్నికల సందర్భంగా పాతబస్తీలో మజ్లిస్ అగ్రనేతలు, ఆ పార్టీ నాయకులు వీరంగం సృష్టించారు. ప్రత్యర్థి పార్టీల నేతలపై దాడులకు దిగారు. పలుచోట్ల పోలింగ్ కేంద్రాల్లోకి వెళ్లిన ఎంఐఎం కార్యకర్తలు ప్రత్యర్థి పార్టీల అభ్యర్థులు, ఏజెంట్లపై దాడి చేసి బయటకు లాక్కొచ్చే ప్రయత్నం చేశారు. మొత్తంగా ఎంఐఎం కార్యకర్తల బరితెగింపు చర్యలతో పాతబస్తీ రణరంగాన్ని తలపించింది.
బల్దియా ఎన్నికల్లో ప్రత్యర్థి పార్టీల నాయకుల్ని అడ్డుకోవడం, దాడులు చేయడం వంటి సంఘటనలతో మజ్లిస్ పార్టీ పాతబస్తీలో రెచ్చిపోయింది. కాంగ్రెస్, తెరాస, భాజపా, ఎంబీటీ నాయకులపై విచక్షణారహితంగా దాడులకు పాల్పడ్డారు. కాంగ్రెస్, తెరాస పార్టీలోనూ ముఖ్య నేతలపై మజ్లిస్ అగ్రనేతలు దాడులు చేయడం సంచలనం సృష్టించింది. మొదట పురానాపూల్ డివిజన్లో చార్మినార్ ఎమ్మెల్యే పాషా ఖాద్రి, కాంగ్రెస్ కార్పొరేటర్ అభ్యర్థి గౌస్ అనుచరులు పరస్పరం దాడి చేసుకున్నారు. ఇద్దరిపైనా కేసులు నమోదు చేసిన పోలీసులు పాషా ఖాద్రిని చార్మినార్ స్టేషన్కి, గౌస్ని మీర్చౌక్ ఠాణాకు తరలించారు. ఈ సమాచారం అందుకున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, షబ్బీర్ అలీలు మీర్చౌక్ వచ్చి పోలీసులతో మాట్లాడి గౌస్ను బయటకు తీసుకొచ్చారు. ఆ తర్వాత ఉత్తమ్, షబ్బీర్లు కారులో తిరిగి వెళ్తుండగా చార్మినార్ వైపు నుంచి ఎంపీ అసదుద్దీన్ బైక్పై వచ్చాడు. ఉత్తమ్ వాహనాన్ని చూడగానే చేతులతో ఆపారు. ఆయన వెంట వచ్చిన కార్యకర్తలు కాంగ్రెస్ నేతల కారు అద్దాలను ధ్వంసం చేశారు. అసదుద్దీన్ ఆవేశంతో ఊగిపోతూ కారు బ్యానెట్పై చేతులతో గుద్దారు. అంతటితో ఆగకుండా ఉత్తంపై దాడి చేశారు. అదే సమయంలో ఎంఐఎం కార్యకర్తలు షబ్బీర్ అలీపై దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో షబ్బీర్ అలీకి స్వల్ప గాయమైంది. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు లాఠీచార్జీ చేశారు. పోలింగ్ ప్రక్రియ మరో అరగంటలో ముగుస్తుందనగా మలక్పేట ఎమ్మెల్యే మహమ్మద్ బలాలా అనుచరులతో కలిసి ఉప ముఖ్యమంత్రి మహమూద్ అలీ ఇంటిపై దాడికి దిగారు. ఆయన కుమారుడు ఆజం అలీని కొట్టారు. అడ్డుకున్న తెరాస కార్యకర్తలను చితకబాదారు. ఘటనలో ఇద్దరు తెరాస కార్యకర్తలకు తీవ్ర గాయాలయ్యాయి. దాడిని ఖండించిన హోంమంత్రి నాయిని నరసింహారెడ్డి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. మంగళవారం అర్ధరాత్రి ఎమ్మెల్యే బలాలను పోలీసులు అరెస్టు చేశారు. పోలింగ్ ప్రక్రియ ఆసాంతం విచ్చలవిడిగా ప్రవర్తించిన మజ్లిస్ నేతలు సాయంత్రం నాలుగు గంటల నుంచి కాంగ్రెస్, భాజపా, ఎంబీటీ నాయకులను లక్ష్యంగా చేసుకుని దాడులకు దిగారు. అక్బర్బాగ్ డివిజన్ ఎంబీటీ అభ్యర్థి అంజదుల్లా ఖాన్పై ఎమ్మెల్యే బలాలా అనుచరులు దాడి చేయడంతో ఆయన ఆస్పత్రి పాలయ్యారు. జంగంపేట డివిజన్ భాజపా అభ్యర్థి మహేందర్పై పోలీస్ కేంద్రాల్లోనే అక్బరుద్దీన్ దాడికి దిగారు. లంగర్ హౌస్ ప్రాంతంలోని అంబేద్కర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల పోలింగ్ కేంద్రం వద్ద మజ్లిస్ నాయకులు, తెదేపా, భాజపా అభ్యర్థులు కార్యకర్తలపై దాడి చేశారు. పాతబస్తీలో పోలింగ్ రోజు ఘర్షణలు తలెత్తే ప్రమాదముందని నిఘా వర్గాలు హెచ్చరించినా దక్షిణ మండలం పోలీసులు తూతూ మంత్రంగా చర్యలు తీసుకున్నారు.
తెరాస, కాంగ్రెస్ నేతలపై దాడులు చేసిన ఎంఐఎం నాయకులపై కేసు నమోదు చేశామని దక్షిణ మండల డీసీపీ సత్యనారాయణ తెలిపారు. అసదుద్దీన్ సహా ఐదుగురు ఎంఐఎం కార్యకర్తలపై క్రిమినల్ కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు. ఉప ముఖ్యమంత్రి ఇంటిపై దాడి కేసులో ఎమ్మెల్యే బలాలను కోర్టులో హాజరుపరుస్తామని పేర్కొన్నారు. దాడుల ఘటనపై దర్యాప్తు కొనసాగుతోందన్న ఆయన వీడియో చిత్రాల ఆధారంగా బాధ్యులపై చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పారు.
Telangana state Congress leader Mohammed Shabbir Ali గారు ఇచ్చిన రిపోర్టు మీద హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ గారు మరియు ఆయన సపోర్టర్స్పై one forty three, three twenty three, three forty one, four twenty seven, five nought six read with one forty nine అంటే కారును ఆపి చేతులతో కొడుతూ బాయినెట్ని, గ్లాస్ని డ్యామేజ్ చేసినందుకు మరియు అపరెంట్లీ చంపుతామని బెదిరించినందుకు ఒక క్రిమినల్ కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ అతి త్వరితగతిని పూర్తి చేసి దీనిపై ఎవరైతే రెస్పాన్సిబుల్ అందరిపై చట్టపరంగా చర్యలు తీసుకోబడతాయి.
పాతబస్తీలో ఉద్రిక్తతల నేపథ్యంలో పోలీసులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు.